Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఇది ape BS6 trolley. ఈ యొక్క సెన్సార్ బండిని పక్కన పెట్టి దగ్గర దగ్గర ఒక 7-8 నెలలు అవుతుందంట. ఇప్పుడు ఈ యొక్క బండి అనేది మన షాప్ దగ్గర తీసుకొచ్చారు, స్టార్ట్ కావట్లేదని. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఈ యొక్క బండి డోర్ ఓపెన్ చేసి ఈ యొక్క బండికి ఏమైందని చెక్ చేద్దాం. ఇందులో వచ్చేసి ఆయిల్ కూడా లేదు, కూలెంట్ ఆయిల్ మొత్తం కూడా డస్ట్ పట్టేసింది. ఇప్పుడు దీన్ని మనం తెలుపు కావట్లేదు కాబట్టి ఫస్ట్ మనం ఈ యొక్క ఇంజన్లో గేజుకుందా లేదా అనేది చూద్దాం. ఆయిల్ ఏంటంటే వీళ్ళు ఏం చెప్పారంటే మనకి ఇంజన్ ఆయిల్ మార్చిన కొన్నాళ్ళకి తీసుకుని పక్కన పెట్టిన అని చెప్పారు. ఇంజన్ ఆయిల్ అనేది మనం ఫస్ట్ చెక్ చేద్దాం. ఈ యొక్క పుల్ల తుడిచి పెడితే మనకి ఈ యొక్క గేజ్ అనేది మనకి క్లియర్గా అర్థమైంది. గేజ్కి వచ్చేసి ఆయిల్ బర్రాబరిగా ఉంది. ఈ యొక్క బండిలో ఏంటంటే ఇంజన్ ఆయిల్ అనేది గేజ్ తగ్గదు అనమాట. ఓకే, ఆయిల్ కూడా మందమే లేదు, ఆయిల్ అనేది ఇంజన్లో ఆయిల్ అనేది బాగానే ఉంది. ఇప్పుడేగా మూత పెట్టేసి ఈ యొక్క బండికి ఈ యొక్క ఇంజన్కి ఈ యొక్క సెన్సార్స్ అనేవి క్లీన్ చేద్దాం అనమాట. ఎందుకంటే బండి ఆఫ్ చేసిన పక్కన ఉన్నప్పుడు కార్బన్ కంపల్సరీ పట్టింది వాటికి. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క పుల్లి మ్యాగ్నెట్ సెన్సార్ ఒకటి, తర్వాత వచ్చేసి మెయిన్ సెన్సార్ నాజిల్ దగ్గరది. ఓకే, దీనికి ఏంటంటే మనం డీజిల్ అనేది పవర్తో సప్లై అయ్యింది కాబట్టి నాజిల్ సెన్సార్ కంపల్సరీ క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే పవర్ వల్ల డీజిల్ అనేది ఈ యొక్క బోర్లో పోయింది. ఓకే, BS6 censor ఏంటంటే ఎప్పుడైనా మనం తాళం బంద్ చేసి అబ్జర్వ్ చేయండి. మీరు తాళం బంద్ చేసినప్పుడు ఇంజిన్ అనేది ఆగింది, ఎందుకంటే ఈ యొక్క పవర్ సప్లై అనేది ఆగిపోదు కాబట్టి. డీజిల్ మనం ఎప్పుడైతే తాళం ఆన్ చేస్తామో ఈ యొక్క డీజిల్ అనేది ఈ యొక్క నాజిల్ కానుండి ఈ యొక్క నాజిల్ పక్కన ఉండే సెన్సార్ క్లిప్ కానుండి ఈ యొక్క నాజిల్లోకి డీజిల్ అనేది సప్లై చేయడం జరిగింది అనమాట. కాబట్టి ఈ యొక్క నాజిల్ సెన్సార్ని మనం కంపల్సరీ క్లీన్ చేయాలన్నమాట. ఈ రెండు సెన్సార్లు క్లీన్ చేసినాక చూద్దాం ఈ యొక్క బండి అనేది. ఓకే, ఫస్ట్ ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ సెన్సార్ క్లీన్ చేద్దాం, మ్యాగ్నెటిక్ సెన్సార్. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం. ఓకే, దీనికి వచ్చేసి లైట్గా ఏదో కార్బన్ పడి పట్టినట్టు ఉంది అనమాట, మామూలే ఉంది పైన. ఎందుకంటే అంత అడ్డుగోలు లోపలికి అనేది డస్ట్ అనేది వెళ్ళదు కాబట్టి మనం ఉత్తగా తుడిచి పెడదాం. ఓకే, అలా దీన్ని యథావిధిగా ఇందులో పెట్టేద్దాం. రైట్, క్లాంప్ కూర్చుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క సెన్సార్ని కూడా కింద ఈ యొక్క పెట్రోల్ డీజిల్ పెట్టి కడుగుదాం. 90% ఏంటంటే తొందరగా ఖరాబ్ కావు, కాకపోతే ఏంటంటే మన కార్బన్ పట్టిందని క్లీన్ చేస్తున్నాం. ఇక్కడ మనం ఉత్త డీజిల్ పోసినా కానీ సెట్ అవుతుంది అనమాట, ఏం కాదు దానికి.
ఓకే, ఇప్పుడు డీజిల్ పోసినాం, శుభ్రంగా క్లీన్ అయింది. వచ్చేసి ఇది రెండోది అనమాట. ఇది వచ్చేసి ఇదే నాజిల్, ఇంకో నాజిల్ ఎక్కడ ఉంటుంది, నాజిల్ పవర్ సప్లై ఇది అనమాట. ఇది పని చేయకపోతే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క సెన్సార్ పోయినప్పుడు బండి అనేది స్టార్టింగ్ ట్రబుల్ అనేది వచ్చింది అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఓపెన్ చేసి సెట్ చేద్దాం. ఏంటంటే మనకి దేనికి డస్ట్ పట్టింది కాదు, ఏంటంటే ఈ యొక్క లోపల ఏంటంటే ఈ యొక్క పిన్నులు అనేది వీక్ ఉన్నాయి అనమాట. క్లిప్ అనేది కొద్దిగా కదులుతుంది అనమాట. దీనివల్ల స్టార్టింగ్ ట్రబుల్ వచ్చింది, కంపల్సరీగా వచ్చింది. ఇప్పుడు దీనికి మనం ఏం చేద్దామంటే సన్న వైర్ తీసుకొని అటు సైడ్ లెఫ్ట్ రైట్ కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేద్దాం అనమాట, క్లిప్ అనేది ఊపుకోకుండా. ఈ యొక్క క్లిప్కి మనం ఏం చేద్దామంటే లోపల కదులుతుంది కాబట్టి ఈ యొక్క క్లిప్కి ఈ యొక్క వైర్ అనేది రీల్ తీసి ఈ యొక్క క్లిప్లో పెట్టి సెట్ చేద్దాం మనం. ఓకే, దానికి కటింగ్ మీద తీసుకొని మనం ఈ యొక్క వైర్ అనేది ముందుగా ఇలా తీయాలన్నమాట రీల్ అనేది. ఇప్పుడు వీటిని మనం ఇలా మెలుద్దాం. ఇలా మెలిసి తర్వాత ఇంకొచ్చేసి ఇంకోటి కూడా సేమ్ అలానే పెడదాం. ఇప్పుడు వీటిని ఇందులో సెట్ చేద్దాం ఈ యొక్క క్లిప్లో. ఓకే, లెఫ్ట్ రైట్ రెండు కూడా ఈ యొక్క కలెక్షన్ అనేది బెటర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఈ యొక్క సెన్సార్ క్లిప్కి పెడదాం. చాలా జాగ్రత్త పెట్టాలన్నమాట, ఎందుకంటే అవి అనేది ఊడిపోతే మళ్ళీ స్టార్ట్ కాదు బండి. ఓకే, పట్టేసింది. ఇప్పుడు మనం చేసిన వాటిల్లో అన్నీ ఓకే. తర్వాత వచ్చేసి ఈ యొక్క చిన్న ఫీజు బాక్స్ కూడా పీకి చెక్ చేద్దాం ఎలా ఉందనేది లోపల. ఓకే, తర్వాత వచ్చేసి ఇవి ఈ యొక్క ఫీజులు అనేవి కూడా మొత్తం కూడా ఈ యొక్క ఫ్యాన్, ఈ యొక్క వెనక ఫ్యాన్ తిరగకపోతే ఈ యొక్క ఫీజులు అనేది ఏదో ఒకటి ఖరాబ్ అయినట్టు. ఇప్పుడు మనం ఇవన్నీ బాగున్నాయో అనేది చెక్ చేద్దాం. ఓకే, ఇది ఫీజు. ఈ యొక్క ఫీజు కూడా ఈ యొక్క ప్రతి ఒక్క ఫీజు కూడా అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. ఇక దీనికి పెట్టేసి ఫ్యాన్ అనేది బండికి తిరగకపోతే మాత్రం కంపల్సరీగా బండి అనేది ఖరాబ్ అయింది, హీట్ వచ్చింది అనమాట. ఇంజిన్ అనేది ఫ్యాన్ తిరగకపోయినా కానీ ఇంజిన్ అనేది హాట్ ఆగిపోయింది. ప్లస్ మనకి అక్కడ ఒక సింబల్ అనేది చూపించింది అనమాట, సెన్సార్ సింబల్. ఓకే, ఈ ఫీజులు అన్నీ కూడా ఓకే బాగానే ఉన్నాయి. ఇది ఎక్కిచ్చేసి ఇప్పుడు చూసినాం కాబట్టి ఇప్పుడు ఒక కూలెంట్ ఆయిల్ అనేది తగ్గింది కాబట్టి గేజు.
ఈ కూలెంట్ ఆయిల్లోకి ఈ ఆయిల్ తీసుకొచ్చినమాట, షోరూమ్ ఆయిల్ ఇది. ఇప్పుడు ఈ యొక్క మూత అనేది ఓపెన్ చేసి ఇందులో పోసేద్దాం, నిండా పోసేద్దాం. రైట్.
ఓకే, ఇది కొత్త బ్యాటరీ ఫిట్ చేసినాం. ఏంటంటే మొన్న బండి స్టార్ట్ కానప్పుడు వేరే కొత్త బ్యాటరీ వాడు తీసుకొచ్చి డెడ్ అయిందని మొన్న బండి పక్కన పెట్టడం వల్ల డెడ్ అయింది కాబట్టి వేరే బ్యాటరీ స్టార్టింగ్ చేయడానికి తీసుకొచ్చి దీనికి ఫిట్ చేస్తే బండి అనేది స్టార్ట్ కాలేదు కొత్త బ్యాటరీ వేసినా కానీ. అందుకే ఇప్పుడు ఇక ఎటాగో ఇప్పుడు వాళ్ళ బ్యాటరీ వాళ్ళకి ఇచ్చేసి కొత్త బ్యాటరీ తీసుకొచ్చినమాట. ఇది పాత బ్యాటరీ, ఇది పాత బ్యాటరీ, ఇది కొత్త బ్యాటరీ. ఇప్పుడేగా మొత్తం కంప్లీట్ అయిపోయింది. బండి వస్తే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఓకే, బండి స్టార్ట్ అయింది.
ఇంజిన్ ఆపు. ఆపు. ఓకే, బండి స్టార్ట్ అయింది చూసారుగా. ఈ యొక్క బండి 90% ఎందుకు ఇలా ఆగిందంటే సెల్ఫ్ అనేది ఈ యొక్క నాజిలు పవర్ సప్లై నాజిల్ దగ్గర పవర్ సప్లై సెన్సార్ క్లిప్ దగ్గర ఈ యొక్క క్లిప్ అనేది లైట్గా లూజ్ అయింది అనమాట. దానివల్ల ఈ యొక్క బండి అనేది సెల్ఫ్ అనేది అవ్వలేదు. ప్లస్ ఏంటంటే ఈ యొక్క బండిలో మనకి వైరింగ్ అనేది కొద్దిగా ట్రబుల్ ఉంది అంటే అన్నమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకుండా అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.